Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త భట్టి విక్రమార్క గారు ఇక చెప్పడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగులకు త్వరలోనే ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్. తెలంగాణ ప్రమోషన్ల బదిలీల కోసం ఏళ్ల తరబడి వేచి చూస్తున్న విద్యుత్ శాఖ ఉద్యోగులకు ఇక వేచి చూసే బాధ తప్పనుంది. ఈ మేరకు ఏకంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విద్యుత్ శాఖ ఉద్యోగుల ప్రమోషన్లను, ట్రాన్స్ఫర్ల గురించి కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. త్వరలో అయితే విద్యుత్ శాఖలో పదోన్నతులు, బదిలీలు చేపడతామని భట్టి విక్రమార్క హామీ ఇవ్వడం జరిగిందనమాట. విద్యుత్ శాఖలో గత ఏడెనిమిది ఏళ్ళుగా ప్రమోషన్లు లేవని, దీనివల్ల చాలామంది విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారని సందర్భంగా డిప్యూటీ సీఎం చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక దాదాపు ఇక మనకు ఇంకో రెండు మూడు రోజుల్లో ఈ బదిలీలన్నీ కూడా, ప్రమోషన్లు అన్నీ కూడా చేయబోతున్నట్టు మనకైతే ప్రభుత్వం నుంచి సమాచారం అయితే అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.